ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. గడిచిన రోజంతయు మమ్మల్ని దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఈ రోజున పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నారు ప్రభా. వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. మరొక తరుణం వారికి ఇవ్వండి తండ్రి. ఈ ఉదయకాలంలో ఎంతోమంది బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారు ప్రభా. వారిని సక్రమంగా గమ్యం చేర్చేలాగా సాయం చేయండి ప్రభా. నూతన వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనారోగ్య సమస్యలతో ఎంతోమంది బిడ్డలు హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి మంచి ఆరోగ్యము, శక్తి, బలాన్ని ఇవ్వండి ప్రభా. వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్నారులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి తండ్రి. వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి సిగురింపులు దయచేయండి తండ్రి. వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి తండ్రి. వారికి మంచి శక్తి బలాన్ని ఇవ్వండి ప్రభా. ఎన్నో మారుమూల ప్రాంతాల్లో ఈ సువార్త అందక ఎంతోమంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అక్కడికి నీ సేవకులను పంపి సువార్త అందేలాగున సహాయం చేయండి తండ్రి. సేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మందిరాలు కట్టుకునే స్థితిలో ఉన్నారు ప్రభా. సంఘాలు ఉన్నా కానీ మందిరాలు కట్టుకునే స్థితిలో ఉన్నారు సేవకులు ప్రభా. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి సహాయపడండి తండ్రి. వారందరూ సేవ చేసుకుని ఎంతోమంది ఆత్మను రక్షించాలని కోరుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాహనాలు నడుపుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు వందలాది కిలోమీటర్లు రాత్రనక పగలనక వాహనాలు తోలుతూ ఉన్నారు తండ్రి. ఆ డ్రైవింగ్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. వారికి ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి తండ్రి. స్కూల్, కాలేజీ విద్యార్థులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ ఉదయకాలంలో వారు చేసే ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. స్కూల్, కాలేజీలో టీచర్స్ చెప్పే విద్యను వారు అభ్యసించి మంచిగా చదువుకొని తల్లిదండ్రులకు మంచిగా పేరు చెప్పాలి తెచ్చేలాగున సాయం చేయండి తండ్రి. ఇంకా ఎంతోమంది స్కూల్, కాలేజీల్లో జాయిన్ అవ్వాల్సి ఉంది ప్రభా. చదువుకునే స్థితిలో ఉన్నా కానీ ఫీజులు కట్టలేని స్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు ప్రభా. వారికి సహాయపడండి తండ్రి.
అప్పుల బాధలు ఎంతోమంది బిడ్డలు ఉన్నారు ప్రభా. ఈ ఉదయకాలంలో వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి నెల ఈఎంఐలు కట్టలేక ఎంతోమంది బిడ్డలు సతమతం అవుతున్నారు ప్రభా. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి ప్రభా. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనేక రకాల వ్యసనాలకు బానిసలు అవుతున్నారని తెలుస్తూ ఉంది ప్రభా. వారు ఎటువంటి వ్యసనాలకు బానిసలు అవ్వకుండా చూడండి తండ్రి. త్రాగుడు, గంజాయి, మత్తు మందు, సిగరెట్, అనేక రకాల వాటికి బానిసలు అవుతున్నారని తెలుస్తూ ఉంది ప్రభా. స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారికి గర్భకోశ వ్యాధుల నుంచి విముక్తి కలిగి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి నార్మల్ డెలివరీ అయ్యేలాగా సాయం చేయండి ప్రభా. క్యాన్సర్, గుండె జబ్బులు, HIV, AIDS, thyroid, kidney వ్యాధులు, అనేక రకాల సమస్యలతో ఎంతోమంది బిడ్డలు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి తండ్రి. వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సాయం చేయండి ప్రభా. వలస కార్మికులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఊరు కాని ఊరు వదిలి వెళ్ళి వేరే చోట ఉంటూ, ఎక్కడో సిటీలో మారుమూల ప్రాంతంలో చివరిలో ఉంటూ ఎంతో నరకయాతన పడుతున్నారు తండ్రి. వారు కష్టపడి పనిచేసే దగ్గర మీరు తోడుగా ఉండండి ప్రభా. వారి కుటుంబాలకు తోడుగా ఉండండి తండ్రి. వారందరూ మారుమనసు రక్షణ పొందేలాగా సాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేశానికి కాపలా కాస్తున్న జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మంచి శక్తి, ఆరోగ్యం, బలాన్ని ఇవ్వండి ప్రభా. వారి కుటుంబాలకు రక్షణగా ఉండండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు ఎందు నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు మీకు తెలుసు తండ్రి. మేము తెలిసి చేసిన, తెలియక చేసిన తప్పులను క్షమించండి తండ్రి. మా బంధుమిత్రులను, మా ఇరుగు పొరుగు వారిని, మా స్నేహితులను, మా రక్త సంబంధికులను అందరినీ కాచి కాపాడండి ప్రభా. ఈ కొద్ది ప్రార్థన కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. నీ పాద సన్నిధికి చేర్చుకోమని తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.